దేవుని పరిశుద్ధనామనకు మహిమ కలుగును కలుగునుగాక క్రీస్తునందు ప్రియులరా బాగున్నారా దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం మరొక రోజును కలిగి ఉన్నాం దేవుని మాటలు ఈ రీతిగా మీతో పంచుకోవటానికి ఒక నాకును సహాయం చేసి ఉన్నారు మేఘా గ్రంథము మొదటి అధ్యాయం నాలుగవచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన నడువగా అగ్నికి మైనము కడుగునట్లు పర్వతములు కరిగిపోవును లోయలు విడిపోవును వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగిపోవును ఎంత అద్భుతమైన దేవుడు ఆయన నడువగా అగ్నికి మయనము కరిగినట్టు ఆయన నడువుగా మన దేవుడు నడిచే దేవుడు మన దేవుడు మనం తెలిస్తే పలికే దేవుడు మన దేవుడు మనతో ఉండి మన సమస్యలను పరిష్కరించగలిగిన గొప్ప దేవుడు ఆయన నడువుగా అగ్నికి మైనము చూడండి మైనం అంటే కొవ్వొత్తి మనం చూసాం కదా మరి అది ముట్టించినప్పుడు కరిగిపోతూ ఉంటుంది కరిగి కిందికి కారిపోతూ ఉంటుంది అలాగ ఆయన నడువుగా నీకున్న సమస్యలు నీకున్న ఒత్తిడి నీకున్న పోరాటాలు కరిగిపోతాయి సమస్యలు తొలగించబడతాయి వేదనలు తొలగించబడతాయి అడ్డుబండలు తొలగించబడతాయి దేవుని మాట సత్యం అండి అవును పర్వతములు కరిగిపోవును లోయలు విడిపోవును పర్వతములు కరిగిపోను లోయలు విడిపోవునంటే ఎంత గొప్ప దేవుడై ఉన్నారు చూడండి ఆయన నడిచే దేవుడు ఆయన నీకు ముందుగా నడవటానికి నీవు ఇష్టపడుతున్నావా ఆయనకి అవకాశం ఇస్తున్నావా ఆయనకు నీ హృదయంలో చోటించావా ఆయన నీ మా ఆయన యొక్క మాటలు నీ హృదయంలో భద్రపరుచుకొని ఆ దిశగా అడుగులు వేస్తున్నావా తప్పకుండా సహాయం చేస్తారు ప్రేమ కలిగిన దేవుడు నీతోనే నేను మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజున ఏ సమస్యలో ఏ ఒత్తిడిలో ఏ పోరాటంలో ఏ ఇరుకు ఇబ్బందులు ఉన్నావో ఆయన ఆశ్రయించు తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తారు ఆయన్ని ముందుగా నడిచి ఈ యొక్క మార్గవసరాలు పొందుతారు దేవుడు తన మాటలు జీవించి ఆశ్రయించడం కాబట్టి ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్షకులనుష్కరి పరిశీలి కృప పరిశుద్ధాత్మయ సన్నిధి సహవాసం మనకందరికీ తోడయ్యండి ఈ రోజంతట్లో అంతటిలో నడిపించి జీవించడం కాబట్టి ఆమెన్ ఘాటం